ఇవాళ ఏంటంటే బబ్బు గానికి మళ్ళీ ఏదో కొట్లాట అయిందంట. ఈడు ఓడితో కొట్లాడుకుంటుండేమో, నాకైతే అర్థమైతలేదు.
మేమే పంచాయతీలు పెట్టుకుంటున్నాను.
అరే చెప్పురా ఏమైందంటే.
ఏందన్నా వింది?
ఏ ఆగు కాదురా, ఏమైంది?
ఏమైంది?
ఏ ఓడితో కొట్లాడారా చెప్పు.
ఎవరితో పెట్టుకుంటు పంచాయతీ? ఏమన్నా రౌడీ షీటర్ అయిపోతుండు.
కావాలంటాడు. నీ తమ్మున్నంటే నువ్వు ఊరుకుంటావా అన్న? నీకు రోషం రాదేమో, నాకు వస్తుందా అంటే ఇప్పుడు ఆ తలకాయ వాళ్ళ కొడతా నేను.
అవురా నువ్వు ఇవన్నీ ఎందుకురా అంటున్నా, చేతులు
అరే పిచ్చోడే, ఇగో రాడు తీసుకొని వస్తుండు.
అరే రాడెందుకురా? నువ్వు అంతే అయిపోతుంది. నువ్వు వచ్చి ఏం చేస్తావు? కొడతావా?
నువ్వు ఆన్ మీదకి పోతున్నాయేమన్నా?
కొట్టు, చేపెట్టు చేపెట్టు చూసాం.
చేపెట్టుడేమన్నా తీసుకొని వెళ్ళిపోతా అంటున్నా.
ఏం చేస్తావు?
ఏం
కొట్లాడతావా?
మాట్లాడకు.
నేను ఏమంటున్నా, కొట్లాడతారా చెప్పు. రింగ్లో కూర్చో. ఏమనోడు కాదు, ఏమనోడు కాదు. నేను ఇనో
బడే బాతా వెళ్ళిపో పోతా అన్న, వెళ్ళిపో
ఏంది?
వెళ్ళిపో అంటే వెళ్ళిపో, వెళ్ళిపో. ఎంతమంది వచ్చారు అంతమంది వెళ్ళిపో.
వెళ్ళిపో అన్న, వెళ్ళిపో.
So welcome back to Pareshan boys one.
Welcome back to Pareshan boys 1.
ఇవాళ ఏంటంటే బబ్బు గానికి మళ్ళీ ఏదో కొట్లాట అయిందంట. ఈడు ఓడితో కొట్లాడుకుంటుండేమో, నాకైతే అర్థమైతలేదు.
మేమే పంచాయతీలు పెట్టుకుంటున్నాము.
అటు ప్రెజెంట్ అయితే మనకు నాకు అన్న నాకు కొట్లాట అయింది, నువ్వు వస్తున్నావా లేదా అని చెప్పిండు. సరే రారా పోయా అని చెప్పిన. ఇప్పుడు వాడు వచ్చినాక ఓడితో కొట్లాట పెట్టుకుంటుండు, ఏం చేస్తున్నా నాకు ఏం అర్థమవుతలే.
అయినా కానీ వీడు ఉన్నతాన ఉంటలేడన్నా.
ఉన్నట్లే ఒక్కొక్క కదా ఏమో మెసేజ్ చేసిరంట, ఆ మెసేజ్ గురించి పెద్ద కొట్లాట అంటావా అంది. ఇప్పుడు ఏమవుతుందో ఏమో చూసాం, ఏమో తెలియదు, వాడు వచ్చినాక తెలుస్తుంది.
ఎవరితోనైందంటనా?
ఏమైందిరా? ఏమైంది? అరే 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 ఏమైందిరా?
చెప్పురా.
అరే ఏమైందంట?
అబ్బో కరా
ఏమైందిరా?
ఏమైందిరా బే? రే
ఆగమాగం చేస్తున్నాడు. చెప్పురా.
ఏమైందిరా? అరే చెప్పురా ఏమైందంటే.
ఏందన్నా వింది?
ఏ ఆగు కాదురా, ఏమైంది?
ఏమైంది?
ఏ ఓడితో కొట్లాడారా చెప్పు.
ఎవరితో పెట్టుకుంటు పంచాయతీ?
ఆడు మా దోస్తుకు మెసేజ్ చేసిండు, ఆడపిల్లది తిడుతున్నాడు, ఆడపిల్లని కలిగిన వాళ్ళని తిడుతున్నాడు.
ఎవరు ఏమంటున్నారు? ఏడున్నారంట?
ఎవరు ఆడు ఉన్నారు, నువ్వు వస్తావా రావా?
ఏమంటున్నారు?
నువ్వు రాకపోయినా నేను ఒక్కని పోతానా?
అరే పిచ్చోళ్ళక మాట్లాడకు.
ఏడబోతావురా?
అవసరం లేదు
అరే కొట్లాటల్లో జాకెట్ ఎందుకురా
జాకెట్ ఎందుకురా ఇది?
నాకు తాకకుండా
వాడు హీరో అనుకుంటున్నాడు.
నీకు? అరే నీకు తాకకుండా కాదురా. అరే
కొట్టిరా?
అరే ఇప్పుడు నువ్వు కొట్లానికి పోవాలా రా?
కొట్టలేరు, ఇప్పుడు పోతున్నా నేను.
కొట్లానికి పోవాలా?
అరే నువ్వు రాకపోతే రాకు, అర్థమైందా?
అరే రాకపోతే రాకు కదా అని మాట్లాడతాడు కదరా. అరే మనం ఉంటే మాట్లాడతాడు రా, చెప్పురా పిచ్చోడా.
అరే కొట్లాటలు వద్దురా.
మాట్లాడొద్దు మీరు వస్తే నువ్వు వస్తారా ఎవరు లేదు, అర్థమైందా? మధ్య రాబోకున్నా
అరే వాడు ఏమో హీరో అనుకుంటున్నా అన్న.
జరుగు కట్టప్ప.
లేదురా, ఊరికి పెట్టిండు. ఏమని పెట్టిండ్రా?
అన్నా నువ్వు రాకనా? నువ్వు రానంటే రాకు, రానంటే రాను.
అరే మాట్లాడతాడు, ఏమన్నా ఉంటే చెప్పు.
ఏమని చేసిండు?
అరే ఏమన్నా ఉంటే చెప్పురా.
ఏం చేసిండ్రా నాయన?
ఓడి ఎవడేం చేస్తాడా అట్లా?
అరే ఏమన్నా ఉంటే చెప్తే మాట్లాడతాడు
అరే ఎవరు
ఏ మీరు వస్తే రాలే పోలే, నేను ఒక్కని పోతా.
కదా అన్న. ఇప్పుడు కొట్లానికి పోతున్నావా?
అవును అవును,
పిచ్చోళ్ళగా
అవురా
ఫోన్లో పెద్దలు లేదన్నా,
మాట్లాడకు.
అవురా జాకెట్ గికెట్
ఫోన్లో పెద్దలు లేదన్నా ఇప్పుడు
అన్నిటికీ ఆగమాగా పుడితే కాదు, ఫస్ట్
ఆడనా వద్దనా?
నాకు
ఏమైందో చెప్పు ఫస్ట్
వద్దు, అవసరం
చెప్పురా.
క్లియర్ గా.
లేదన్నా. ఓ ఇట్లా ఆమె బాధ పడుకుని నాకు ఏడుచుకుంటా ఫోన్ చేసింది.
అవురా వాళ్ళు చెప్తే వాళ్ళ కొట్లాడు, నువ్వు ఎందుకు పోతావురా?
ఆమె కన్నా నేను పోతా, ఎందుకు పోతావు?
అరే ఆయన మాట్లాడతాడు రా భయ్, నువ్వు పోయి కొట్లాడేందుకు?
ఏ మీరు వస్తారు ఆడలేకపోరే.
అరే ఆగ్రా.
చెప్పింది
అరే బబ్బు ఇవే చేయొద్దురా బబ్బు.
ఏమైందిరా?
ఏ
రే అన్నా ఏందన్నా ఈడు అన్నా?
హీరో అనుకుంటున్నా ఏంది కథ ఏంది?
అరే ఎందుకురా అవన్నీ?
అరే నాకు అయిందన్నా నల్లి, ఆడు మొగోడు పోయాను అని అంటాడు.
అరే ఏమన్నా ఈ రోజు రోజు రౌడీ షీటర్ అయిపోతుండు.
నీ తమ్మున్నంటే నువ్వు ఊరుకుంటావా అన్న? నీకు రోషం రాదేమో, నాకు వస్తుందన్న అంటే ఇప్పుడు ఆ తలకాయ వాళ్ళ కొడతా నేను.
అవురా నువ్వు బండి ఎందుకురా అంటున్నా? చేతులు ఓడు మన కొడతానా?
ఏమైంది? నన్ను కొట్టు, ఎవరిని తప్పున్నా నన్ను కొట్టు. నువ్వు రావు రాకు, నువ్వు అవసరం నేను ఒక్కని పోతా. అన్న నేను పోతానా, నువ్వు రావు కదా.
ఏడబోతావురా? సరే నేను వస్తా, అవన్నీ వద్దు, దా దా మాట్లాడదాం.
వద్దు అన్నా, నాకు
రావట్లేదురా భయ్.
అరే జీటీ
అరే
ఉండాలా,
తాళం తీసుకురా.
రాడ్లొద్దురా అరే పిచ్చోడే ఇగో రాడు తీసుకొని
నా దగ్గర ఉండాలా
అరే రాడెందుకురా?
వస్తుండు.
నేను అరే
అరే అన్న
అరే వస్తున్నా ఆగు, నేను బండి తీసినా ఆగురా, నేను బండి తీస్తా, నేను కూడా వస్తారా?
ఆగ్రా.
ఆగురా వస్తున్నా.
అన్నా. నువ్వు రాకు, నువ్వు రాకనా, వద్దా, వద్దు, అవసరం లేదు, నువ్వు రాకు, నువ్వు రాకనా.
జీటీ తాళం
వస్తున్నాం కదా,
మళ్ళీ ఎందుకు ఫోన్ చేసినావురా?
ఎవరు? సరే సరే, నేను సారీ ఫోన్ చేసినా ఇచ్చే, నేను ఒక్కని
ఎందుకు చేసినావు?
మేము వస్తున్నామని చెప్పినాం కదా, ఎందుకు అట్లా ఆవేశపడుతున్నావు?
పోతా, నేను ఒక్కని పోతా.
అరే ఆగ్రా ఒక్క నిమిషం, చెడిపోయినట్టు చేస్తున్నా ఏమ్రా?
అరే వస్తున్నాం రా భయ్, ఆగు ఆగు.
ఒక 2 నిమిషాలు ఆగు.
ఈయనకి దొరికితే రోజుకు కొట్లాట.
ఏడరా? ఏడరా?
నడు నడు జల్ది నడు.
లక్ష లక్కనే ఉన్నది. ఎక్కడ దింపుతున్నా నేడు? ఏ ఏడికి దింపుతున్నావురా? అన్న వీడు తమాషాలు చేస్తున్నా.
అరే
ఏమైందిరా నీది? ఏమైంది? ఏమైంది? ఏమైంది?
ఏం విషయం?
మెసేజ్ చేసి
ఏమైందిరా
పైకి వస్తుండు వాడు.
క్యా హువా?
ఏం చేసినా?
ఏమైంది బాబు?
ఆయన పంపి
అరే ఏమని చేసినావు?
ఏ ఆగు, ఆవాజ్ లేపకుండా మాట్లాడు.
ఆన్ చేస్తే ఇంకేమైతుంది? ఆన్ చేస్తే ఏమైంది?
దానికి ఏంది సగం మాట్లాడు. ఏమైంది?
ఆన్ చేస్తే నీకేమైతుంది రా భయ్?
నీకు చూపించినా లేదా?
అరే వాళ్ళు ఓరు ఓరు ఓన్ మెసేజ్ చేస్తావు, ఓన్
పిల్లునా
నువ్వు
మెసేజ్
పిల్లకి చేసినా చేస్తారా భయ్?
చేసినావు బే, ఆమెకి ఇష్టం లేదు, నువ్వెందుకు చేస్తావు?
నీకేమైతుంది?
ఆమెకి ఇష్టం లేదు, నువ్వెందుకు చేస్తారా బే?
నీకేమైతుంది రా భయ్? నువ్వు ఎందుకు వస్తున్నావు?
అరే ఆమె నాకు ఫోన్ చేసింది,
ఆమెకైతే రా.
అరే ఎందుకు చేసినావు?
ఆమె చేసింది నాకు.
ఏం అవసరం?
నేను చేసినా అన్న ఆనికేమైతుంది?
అరే ఆమె నాకు చెప్పింది ఏడుస్తుంది.
అరే ఫ్రెండ్ అయితే
అంటే నాకు ఇలా ఫ్రెండ్ అవుతుంది అన్న.
అరే అరే ఆమె ఏడుస్తుందన్నా ఏం టార్చర్ చేస్తున్నా అని చెప్పి.
ఆ ఫ్రెండ్ అయితే నువ్వు అట్లా పెడతావా మెసేజ్? ఫోన్ అది ఫోన్
ఇగో అరే ఆమె ఏడుస్తుంది టార్చర్ చేస్తున్నా అని చెప్పి.
తప్పు మీ మీద పెట్టుకొని వచ్చి మళ్ళీ మా మీద కొడతావేమన్నాను.
అది కాదు భయ, అది ఏమైనా చేసుకో,
ఇగో మెసేజ్ చూడు.
అవును చుట్టాలే
నీకెందుకు?
దోస్తానా
నీకెందుకు భయ అంతో చేసుకుంటుండు?
చుట్టాలే చుట్టాలే చుట్టాలే.
చేసి ఇగో ఫస్ట్ ఈడ చూడు, వీని పేరు లేని వీడు ఎందుకు మాట్లాడతాడు?
ఓంది తప్పు.
ఆ మెసేజ్ ఏంది?
అరే
నీకేం అవసరమా?
నన్ను తిడుతున్నావు, ఆడు బబ్బు వేసినాడు, నీకు
నా ఫ్రెండ్ అవుతుందన్నా,
ఏం ఫ్రెండ్ అయితే
ఎందుకు
ఫ్రెండ్ అవుతుంది. ఫ్రెండ్ అని చేసినా ఇంకేమైతుంది?
ఎందుకు అవువా? వీనితో తిరిగితే నీకేంది?
అరే
నేను మాట్లాడుతున్నా అన్న,
నీకేమైతుంది?
అరే మధ్యలో నా పేరు తీస్తున్నానా?
ఇంకేమైతుంది?
నీకేం అవసరం వానితో తిరుగుడు?
मैं बात कर रहा हूँ, उसको क्या हो रहा?
అవు కుछ भी होगा भाई, तुम నువ్వు ఎందుకు మాట్లాడుతావు? నీకేం అవసరం?
इन्हें बीच में आके मेरे को मार रहा भी, मैं क्या करूँ फिर?
ఇంకేం అవసరం అన్నా మళ్ళా?
వాని పేరు తీసి ఎందుకు మాట్లాడాలి? సపరేట్
అరే
मैं इसके
అరే నా పేరు తీసిండు
మాట్లాడుతున్నా.
बारे में बात ही नहीं किया।
ఇప్పుడు.
అరే ఈ పేరు తీసేయడం ఏం ఫేమస్ అన్న?
ఏం పేరు?
పేరు తీసే ఏమున్నదన్నా దాంట్లో?
ఫేమస్ చక్కగా మాట్లాడానా?
ఆడు ఫేమస్ గిమస్ అని కాదు, వాని పేరు ఎందుకు
నా పేరు ఎందుకు తీస్తాడు?
అరే పేరు తీసి, అరే నీ పేరు తీసి మళ్ళీ ఆ పిల్ల ఇంతో తిరుగుతుంది ఏమని చేసుకుంటే నీకేమొస్తుంది మళ్ళా?
ఓడాడు నా పేరు దీనికి, నా పేరు తీసిండు, నేను ఆయనతో మాట్లాడుకుంటా. అరే ఆమె నాకు చెప్పేసింది.
ఎవరు ఆడను ఈ మెసేజ్ చూడు,
నీకు చెప్
అరే నా పేరు వచ్చినందుకు నేను మాట్లాడినా అన్న.
వానితో ఏం అవసరం, ఎందుకు మాట్లాడుతున్నావు అంట. ఎందుకు అవసరం?
మళ్ళీ ఆడేమంటుండ అంటే
నాకెందుకంట?
వీని పేరెందుకు?
ఈయనతో ఎందుకు మాట్లాడాలని నేనంటున్నా, ఎందుకు మళ్ళా?
भैया फ्रेंड से बात करतो ना।
అరే వీళ్ళు వీళ్ళు స్కూల్ క్లాస్మేట్, బయట వాళ్ళు కాదు, స్కూల్ వాళ్ళే.
ఓకే
అర్థమైందా? వాళ్ళు స్కూల్ ఇష్యూకి ఇంకా పెద్ద చేసుకొని కాదు, వాళ్ళు పూర్వలు కొట్లాడితే నువ్వు కొట్లాడతావా ఏంది?
లేనా
మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అరే వదులుతున్నావా అన్న?
ఎందుకు కొరుకుతున్నావు?
మరి మనోడు వచ్చి డబ్బు నువ్వు కేసు ఏమన్నా
అవు వాళ్ళు కొట్టుకుంటారు అంతే అయిపోతుంది. నువ్వు వచ్చి ఏం చేస్తావు? కొడతావా?
నువ్వు ఆన్ మీదకి పోతున్నావేమన్నా?
కొట్టు, చేపెట్టు, చేపెట్టు చూసాం.
చేపెట్టుడేమన్నా తీసుకొని వెళ్ళిపోతా అంటున్నా.
ఏం కోడి పిల్లనా తీసుకొని పోతా అది చేస్తా అంటే వాళ్ళ వాళ్ళ కొట్లాట వాళ్ళు చూసుకుంటారు.
भैया ना మాట్లాడితే ఏమైతుంది? మాట్లాడితే ఏమైతుంది?
అరే మాట్లాడితే
ఆమెకి ఇష్టం లేదన్నా నేను మాట్లాడు, వీడు టార్చర్ చేస్తున్నంట.
అరే ఈయనకేం వస్తుందన్నా నాకు అర్థమైతలేదు.
ఏం టార్చర్ చేస్తారా भाई?
అరే నాకు ఆమె చెప్పింది,
ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్
అరే ఫ్రెండ్ అయితే ఫ్రెండ్,
నా ఫ్రెండ్ నా చుట్టం, నా చుట్టం,
వాళ్ళ కొట్లాట వాళ్ళు.
तो मेरे को भी होती ना फ्रेंड, मेरे से भी होती फिर।
ओ भाई कुछ भी होगा तुम उसको उसके बारे में कहीं को बात करे, मान तो ఏం అవసరం నీకు, వానితో ఏం అవసరం నీకు, వాని పేరెందుకు
मैं इसके बारे में क्या बात कर रही ఈయనతో నాకేమైతుంది అవసరం అన్నా? ఆడొస్తున్నా మరి.
నా పేరు ఉంది కదరా దాంట్లో.
ఈ చాటింగ్ సరే నువ్వు ఒక ఎడ్యుకేటెడ్ గా నువ్వు ఆ పిల్లని ఇట్లా మెసేజ్ పెడతావా, తిడతావా నువ్వు?
ఏం తిట్టినా నేను?
ఏం తిట్టినావు?
అరే ఆయన తిట్టుకొని
ఏం తిట్టినా
ఏం తిట్టినావు?
ఏమైనా
నేను?
ఇదేంది?
ఏం తిట్టినా?
చేసుకొని అన్న, ఏమైనా చేసుకొని.
ఏమని చేసుకోడు అన్న? మీ ఇంట్లో చెల్లి అక్క ఉంటే ఇట్లనే అంటావా?
అరే అన్నా ఏమైనా ఉండని పైసా
అంటావా అన్న ఇట్లనే?
ఆ పిల్లకి ఇష్టం ఉండి నా మెసేజ్ చేస్తే హిసాబ్ ఉంటది.
అన్నా. ఇవాళ రేపు పోరలు, ఇవాళ రేపు యూత్ అట్లనే ఏమైనా చేసుకొని కదా అన్న.
ఇప్పుడు వాడు దోస్తు, ఆ పిల్ల నీ చెప్పుకున్నప్పుడు వాడు వచ్చి
అరే ఏమైనా చేసుకుని
ఇవాళ రేపు అట్లనే ఉన్నారు.
ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు అన్న.
ఏమైనా
అట్లా ఏమైనా చేసుకొని అంటే కొట్లాడుకొని చచ్చిపోతారు, అర్థమైందా? హలో అవసరం లేదు.
అన్న ఇప్పుడు మేము రాకపోతే ఏమైతుండే అన్న?
సరే ఇప్పుడు వీనితో వీడియో
మరి కొట్టేస్తుంటే ఇప్పుడు
వాడు వాడు కొడుతున్నాడు, మీ వాడు వచ్చి తప్పమన్నాడు.
చేయడమా? వాడు కొట్టినా
ఆడు వచ్చి కొట్టబడ్డాడే.
उन्हें आ रहा ना ऊपर, उन्हें आ रहा ना भैया ऊपर,
ఫోన్ చేసి ఏమన్నాడు? ఫోన్ చేసి
దమ్ముంటారా మొగోన్వా అది ఇది మొగన్
మొగను అవుతారా అంటే మరి మాట్లాడు.
सीधा ऊपर कैसे आता रे भाई?
సరే ఏం కొట్లాడతావా?
పైకి ఎందుకు వస్తున్నావు?
కొట్లాడతావా?
आ रहा ना भैया, आ रहा ना
ఏమంటే కొట్లాడదామా?
కొట్లాడతావా?
उन्हें,
ఇప్పుడు ఏమంటున్నావు?
నువ్వు కొట్లాడతావా?
आता कैसा, आता कैसा फिर
కొట్లాడతావా? నేను ఏమంటున్నా, కొట్లాడతారా చెప్పు. రింగ్లో కూర్చో.
भाई? सॉरी बोल दो।
అవు ఇప్పుడు వానికి
ఏ తక్కువ అని కొట్లాడుకుంటుంటామా?
వానికి చెప్తామని పోతుండే, చెప్పి పోమని, సారీ చెప్పమని.
ఏంది
తప్పు చేసింది
నడు.
ఏంది పోనీ? అరే నాకు సారీ చెప్పమని వెళ్ళిపోతా.
సారీ చెప్పారు, ఏం చెప్పారా?
పోరన్ మీదకి చెప్తున్నా,
మీ వాడు మాటలు ఎట్లున్నాయి?
అరే నేను సరే పోనీ
మంచిగా ఉండాలి, చాలా గలత్ అయిపోతుంది.
అయ్యా అన్నా,
వదిలే, ఆగు. ఇగో నేను ఏమంటున్నా, మీ ఓన్కి అంత దమ్ము ఉంటే కొట్లాడిపిద్దాం, ఇద్దరు కొట్లాడు.
అరే క్యా బోల్తా రేపు ఏమంటావు? ఉన్నదా దమ్ముందా?
आ रहा ना भाई, ऊपर आना अभी,
ఉందా?
అంతా వాళ్ళు వెళ్తున్నాడు.
అయ్యా ఏమంటావు?
మీ ఓన్ని అడుగు.
आ रहा ना ऊपर आंदो।
అరే అన్నా తొక్కేస్తాడు అంటున్నా. అయ్యా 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 అన్నా ఉండాలి ఇంకా పొట్టిగా అన్నా ఉండాలి.
నీదేందిరా భయ్, నీదేంది? నువ్వెవరు మధ్యలో వస్తున్నావు?
నీ తప్పే.
నువ్వు ఎవరు?
అవును, నా తమ్ముడు,
ఎవరు నువ్వెవరు?
నువ్వెవరినైనా నైనా
తమ్ముడు.
నీ తమ్ముని తమ్ముడు కాడ పెట్టుకో.
నువ్వెవరు? అయ్యా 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 భయ్యా చేతులు లేపేస్తున్నట్టున్నారే, చేతులు లేపేస్తున్నట్టున్నారే. ఏమైంది? ఏమైంది అంటున్నా?
నువ్వు ఎట్లా వస్తావు బాయ్?
ఏంటన్నా చిన్న పిల్లలు కొట్లాట పెద్ద చేస్తురా?
మాటలతో
ఏంది
ఏంది
అరే చిన్న పిల్లలు కొట్లాట మాట్లాడు పంపించాలి.
ఏమైందన్నా మళ్ళీ ఆడు ఏం మాట్లాడుతుండు?
ఆగన్నా
ఇదికి వస్తుండు బాబు.
ఓవర్ మీది? అరే నేను ఈడ ఏం మాట్లాడుతున్నా? పిచ్చోడైనా ఏంది? ఈడ ఏమంటున్నా నేను? ఏమంటున్నా?
ఏమంటున్నా మళ్ళీ అంత లేని బట్టి వచ్చి ఇట్లా
నీదేంది?
ఏం
పడుతుండేమన్నా?
నీదేంది?
పడుతున్నా అంటే మరి మాట్లాడే మాటలు అట్లున్నాయి.
అన్న పెద్ద చేయకు.
అరే నీకు దమ్ముందా? కొట్లాడతావా?
అరే క్యా బోల్తా రే భాయ్?
ఆరా फिर उन्हें आया ना, ఆడొచ్చు అన్న, उन्हें लड़ने आ रहा ना फिर।
क्या लड़ते कल रिंग में देख लेंगे, कल रिंग में लड़ लो। कहीं को यार रोडों पे।
రింగ్ ఎందుకన్నా ఇక్కడ రింగ్
उन्हें आया भैया।
మళ్ళా
ప్రొఫెషనల్ కొట్లాడతాం మేము, అర్థమైందా?
అయ్యా
ఓ ఓన్ చూసుకునే కొడుతున్నాము.
అరే అన్న చిన్న పిల్లగాలే
ఎవరిని చూసుకొని కాదు, నువ్వు ఎరుగుతున్నావు, మేము కాదు.
అవును అవును, అర్థమవుతుంది.
వచ్చి ఇంత నలుగురు వేసుకొని ఎవరు
అన్నా మేము చిన్న పిల్లల కొట్లాట పెద్ద జరగాలని వచ్చినాం అంతేగాని కొట్లానికి రాలే.
ఇగో
నువ్వు రాగా లొల్లి పెట్టుకుంటున్నావు నువ్వు.
మన మీరు రాగానే వటాపటి పట్టుకొని ఆయన ఒక్కరిని చూసుకొని కొడుతున్నారు.
ఓరు అరే
వాడు పైకి వస్తున్నాడు అన్నాడు.
వచ్చి రాగానే కొట్టాడు కదా, వచ్చి రాగానే కొట్టాడు కదా.
అరే ఈడ మాట్లాడు. అరే ఓరు కొట్టిరు?
ఓ వీడే
వాడు కొట్టిండు, వేరోడు కూడా చేపెట్టినా.
ఎవరు చేయలేదు, మనోడు రాగానే కొట్టేస్తాడా?
వాళ్ళ వాళ్ళకి లొల్లి ఉంది అదే ఆపమని.
నేనేమంటున్నా? ఏం అనోడు కాదు, ఏం అనోడు కాదు.
बड़े बात कर रहा ना, बड़े बड़े बात कर रहा।
నేను ఇనో ఇగో ఇగో ఏదో సునో సునో బాబు బాబు ఏ బాబు సునో క్యా బోల్
जितना है उतना रे, सुना, जितना है उतना रे। ఎంతున్నాడు అన్నాడు, ఎంతున్నాడు.
అన్న వెళ్ళిపో అన్న, వెళ్ళిపో,
అరే అరే అరే
ఏంది?
పోతా అన్న, వెళ్ళిపో అన్న, వెళ్ళిపో అన్న,
వెళ్ళిపో అంటే వెళ్ళిపో, వెళ్ళిపో
ఆగు.
వస్తాను, వెళ్ళిపో, వెళ్ళిపో అన్న, వద్దు, వద్దు, వెళ్ళిపో అన్న, రే వెళ్ళిపో అన్న, వెళ్ళిపో అన్న, వద్దు, అన్న, పో, వెళ్ళిపో,
అంటే వెళ్ళిపో, వెళ్ళిపోవాలి. ఎంతమంది వచ్చారు అంతమంది వెళ్ళిపోవాలి. ఎంతమంది వచ్చి ఏందన్నా మీరంతా?
ఏం చేస్తావు?
వెళ్ళిపో, వెళ్ళిపో.
ఏమన్నా
అరే పిచ్చోడా అన్న వీడు.
ఏం చేస్తావురా?
ఇప్పుడు ఎవరు వస్తున్నారు రండి.
అయ్యా అయ్యా అయ్యా, తీసుకున్నాడు.
క్యా రే మారా ఆగనా ఆగనా
ఇంతమంది వచ్చి ఏమన్నా సినిమా
ఇంతమంది వస్తే
ఏందన్నా? ఏం చేయాలన్నా? ఏం చేద్దాం ఇప్పుడు?
ఇదంతా ఏమన్నా సినిమా అంటున్నా?
ఏం చేద్దాం?
ఏమైంది? ఏమైంది?
ఏమైంది?
మాట్లాడుతున్నాం, మాట్లాడుతున్నాం. ఇంతమంది వచ్చి ఏదైనా సినిమా ఇదంతా మాట్లాడుకుందాం.
ఏం చేస్తారన్నా?
ఏం చేద్దాం?
ఏందన్నా ఇంతమందిని తీసుకొని
అరే ఏంద్రా ఇది?
ఇమ్రాన్
వచ్చి సినిమా
అరే ఇగో నేను ఏమంటున్నా, అరే
ఇవన్నీ కాదు, ఏదో ఒకటి మాట్లాడేసి.
ఏంది ఏం చేద్దాం అంటారు?
ఏ అవారు మాట్లాడక.
ఏం చేద్దాం అంటారా? పైకి వస్తుర్రా మరి? ఏం చేద్దాం?
చూద్దాం, చెయ్యి చూద్దాం.
అరే ఎక్కువ మాట్లాడ.
ఏ కొట్లాడతావా? అరవై పిచ్చోనువా?
అరే మన మీ వానికి చెప్పానా?
అరే నేను ఇప్పుడు కాదు, మేము ఇగో వింటున్నావా?
ఒక్క నిమిషం.
పోరానికి సంధాయించుకోవాలి కానీ ఎందుకు ఇది?
అరే ఏందంటే ఏందన్నా మన, అరే
ఏం చిన్న పొరలే లెక్క చేస్తున్నావు?
అరే ఈనో ఫస్ట్ ఏమైంది తప్పు చూసినాక నువ్వు మాట్లాడు, అర్థమైందా?
అది ఏందో మాట్లాడాలి కదా, వాళ్ళని కొడుతున్నావు.
నువ్వు అయిపోతే కాదు, నువ్వు అయిపోతే కాదు, ఈడ అర్థమైందా?
అయిపోతే కాదంటే మీరు ఎట్లా చేస్తున్నా రాళ్ళు వీళ్ళు పట్టుకొని ఏమన్నా?
అరే రాడ్లు మీట్లు అంటే నువ్వు అట్లా అంటున్నావు, నలుగురు ఐదు మందికి వచ్చి తీసుకొని వచ్చి
అరే వాళ్ళు ఇంతమందిని తీసుకొని వచ్చి
तो
కొడుతురు
ఏందన్నా
मेरी गलती क्या क्या है भैया?
అంటే వాడు అట్లా చేస్తుండు.
నా తప్పేముంది? నా తప్పేముంది?
నీ తప్పు ఏం?
నీ తప్పేముందా?
అరే నేను అదే ఇగో
తప్పేముంది?
నీ తప్పేముందా?
పోరానికి సంధాయించుకోవాలి కానీ నువ్వు అట్లా ఆవాజ్ చేస్తే ఎట్లా బాయ్?
ఆడు వస్తుండుగా అన్న కొట్టడానికి, కొట్టడానికి వస్తుండుగా.
నేను ఏమంటున్నా, ఆగురా బాబు ఆగు.
చూడాలి చూడు.
నేను ఏమంటున్నా, నేను వచ్చి మీకు కొట్టినామా? నీకు కొట్టినానా?
ఆడు వస్తుండుగా అన్న పైకి, ఆడు వస్తుండు కదా.
నీకు కొట్టినామా? చేయి లేపినామా? అరే అవురా, మీ ఇగో ఇను, నేనేం ఇను ఏం చేద్దాం కాదురా, నువ్వు చెప్పు
తో ఏం చేద్దాం ఇప్పుడు? ఏం చేద్దాం చెప్పనా? ఏం చేద్దాం?
కొట్లాడుకో ఇద్దరం.
ఏం చేద్దాం, నీకేం అవసరం?
వాడు వస్తుండుగా కొట్టడానికి, కొట్టడానికి వస్తుండుగా.
నీకేం అవసరం?
ఆనికేం అవసరం అన్న మరి?
నీకేం అవసరం? నువ్వెందుకు వాని పేరు తీసి ఎందుకు మాట్లాడుతున్నావు?
ఆనికేం అవసరం? ఆడొస్తుండుగా.
అలా వాని పేరు తీసినావు, తుమ్ చాట్ మే క్యా హై, చాట్ మే క్యా హై బతాయా నా, చూపించింది
मैं उसका क्या नाम निकाला? निकाला क्या नाम? क्या करा बताओ
అంత నువ్వు మాట్లాడుతున్నావు, అంత
కదా నీకు.
बताओ क्या करा?
నీకేం అవసరమా? నువ్వు ఓనిరా నన్ను
ఆగరా భయ్, ఆగరా భయ్.
అగో చూడని మాటలు చూడను. అయ్యో గండి
ఓనిరా బే నన్ను.
ఏ క్యా హై?
వీళ్ళు మాటలు ఇట్లా పోయి మంచి మంచి
अरे इतना है, इतना रे सुना
ఏమైంది?
ఇనో ఇనో ఇనో
ఏమైంది?
बात करना है पूरे।
ఎంత ఉండాలా?
ఏ క్యా హై?
क्या है भैया बोलो।
క్యా హై? వానితో బబ్బు గానితో ఏం అవసరం? వానితో ఎందుకు మాట్లాడుతున్నావు? నీకేం అవసరం?
तो उसको क्या बोल रहा थे फिर उन्हें?
నీకేం అవసరం? నీకేం అవసరం?
क्या बोल रहा थे?
అరే ఆమెకి ఇష్టమైపోయినా నాకు.
क्या बोल रहा थे
ఈ తిట్టుడేంది? ఈ తిట్టుడేంది?
అవనా వాడి మీద చెప్తున్నా ఇంత మాట్లాడకని.
उन्हें भी बोल रहा ना, ఆడి మరి
అవును, నేను చెప్పిన
నువ్వు వాని పేరు తీయకపోతే వాడు మాట్లాడు. నువ్వు ఎందుకు
ఆ నా పేరు ఇదే ఇస్తున్నా మరి
నా నా నా
మాట్లాడుతున్నావు? నువ్వు ఎందుకు
చెప్పు. ఆమె
నాకు మీరు
మాట్లాడుతున్నావు?
కాదు.
మాట్లాడతానని కూడా తెలియదు. ఆమె చెప్పింది నాకు, ఆమె చెప్పింది ఇట్లా మెసేజ్ చేస్తుంది, దమ్దం చేస్తుంది మీ స్కూల్లో అని చెప్పి.
నీకు దమ్దం చేస్తే నువ్వు పెద్ద మనిషి టైప్ ఇట్లా తీసుకొని వచ్చినావు, ఇలా అందరినీ తీసుకొని వచ్చి
అందరం మాట్లాడి వచ్చినాం భయ్యా.
తీసుకొని తీసుకొని వస్తే వేరైతుంది.
ఏం చేద్దాం? ఏం చేద్దాం ఇప్పుడు? ఏం చేద్దాం?
ఏది ఏది నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వేం చేస్తావు?
నువ్వు చెప్పన్నా, మీరు చెప్పురా అన్న? వచ్చిర్రు కదా అన్న, వచ్చిర్రు కదా అన్న.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఏది
నువ్వే ఏం చూపిస్తున్నావు మరి అన్నా?
అరే
ఇంతున్నావు ఇంకేనా నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు?
మాట్లాడుతున్నావు.
ఏం మాట్లాడుతున్నావు?
చెయ్యి ఎందుకు వేస్తున్నావు అన్న? మాట్లాడేటప్పుడు చెయ్యి చెయ్యవా కాదన్నా, చెయ్యవా కాగు, మాట్లాడుతున్నాడు కదా.
అరే మరి ఉంటే हाथ कैसा उठा रहे भैया?
हाथ कैसा नहीं, हाथ नहीं टांगा तोड़ दे तू, तोड़ रहे भाई।
कैसा तोड़ते? गलती गलती क्या है? गलती क्या है?
गलती क्या है?
భయా
बच्चा कैसे बच्चे के सरकार है ना, నువ్వు పోరోన్ పోరోన్ లెక్క ఉండాలా?
तो इनो कहीं को आ रहे बीच में?
నువ్వు పెద్ద మాటలు మాట్లాడితే
అరే ఆవు
ఆడు వస్తుండే అన్న.
ఈయనే కొడితే అర్థమైందా? ఏయ్ నడు నడు.
మళ్ళీ ఈ పోరాడు మీ పోరాడు వచ్చినప్పుడు లేదా నమ్మలా?
తప్పు మీ ఉంది, తప్పు
వాళ్ళిద్దరి మధ్యలో
అరే వాంది కూడా ఉంది అని
మీ ఉంది అంటే
నాదేముంది?
ఇందొక్కందా?
నాదేముంది?
నువ్వు కొట్లాడతావా?
ఏం చేద్దాం?
నువ్వు కొట్లాడతావా?
ఏం చేద్దాం చెప్పురు మరి, చెప్పుర్రి.
నువ్వు కొట్లాడతావా? రేపు గ్రౌండ్ లో కొట్లాడుతాం దా.
సరే ఏడే చూసుకోవాలో ఆడే చూసుకుంటాను ఇంగిట.
ఏం కూడా
కొట్లాడతా అంటే కొట్లాడుతున్నాం దా, రింగ్ లో చూస్తున్నాం దా.
చెప్పనా మరి ఏం చేద్దాం?
దా నువ్వు కూడా బాక్సరే కదా రా, మళ్ళీ
అరే
రా
కొట్లాడుకోం దా.
ఏ రింగ్
చూసుకుందాం.
రేపు రేపు
బింగ్ వద్దానా, మొత్తం స్ట్రీట్ ఫైటే పెట్టుకుందాం అంటున్నా నేనైతే.
అరే कहाँ देखने का वहाँ देख ले तो सुने,
సరే ఏదైనా
మొత్తం స్ట్రీట్ ఫైటే పెట్టుకుందాం.
कहाँ देख लेने का वहाँ देख ले तो.
నీ రింగులు బింగులు స్ట్రీట్ ఫైటే పెట్టుకుందాం, కొట్లాడదాం నాడు.
నువ్వు కొట్లాడతావా అన్న?
ఆడు కొట్లాడతా అంటుండు కదా.
నువ్వు ఎందుకు వస్తున్నావు?
అవును రింగులు ఎందుకు?
కొట్టడానికి ఆల్రెడీ ఉన్నాక నువ్వేంది స్ట్రీట్ మీద?
భయమా రింగ్లో కొట్టడానికి? భయమా?
భయమా?
రింగులు బింగులు
భయమా రింగ్లో కొట్టడానికి?
ఇప్పుడే కొట్టుకుందాం రా భయ్, ఇప్పుడే కొట్టుకుందాం, ఇప్పుడే కొట్టుకుందాం రా మరి,
డైరెక్ట్ అంటున్నా కదా, మళ్ళీ ఇప్పుడే కొట్టుకుందాం
కొడతావా?
ఇప్పుడే కొట్టుకుందాం.
సరే కొట్లాడు.
क्या है?
अच्छा बोल रहा हूँ, सुन रहे कहाँ चल जाओ।
అరే తుమారా వాళ్ళకి లేకే జాओ భాయ్.
कैसा आता भैया फिर?
లేలేకే జారు, నేను తీసుకోతున్నా కదా, మీరు వెళ్ళిపోరు కాము.
మరి ఏం చేద్దాం అంటున్నావు నువ్వు?
ఏం చేద్దాం? నువ్వు కొట్లాడతావా?
ఏందిరా
కొట్లాడు. వాళ్ళు
నేను ఏం ఆడేమంటున్నావు
నీది?
కొట్లాడతా అంటే నువ్వు కొట్లాడు.
మరి?
అరే నువ్వు ఎంతున్నావు, ఇంత ఏం మాట్లాడుతున్నావు భాయ్?
నాడు
అరే ఇత్తా, అరే ఇత్తా ఏ ఇత్తా రే
నువ్వు నాతో ఎందుకు నీతో మాట్లాడినా?
ఇగో ఇగో,
సునా. ఏంద్రా ఏంది?
ఏంది?
నువ్వు చేయి ఉపయోగ, నువ్వు చేయి ఉపయోగ మారదే అభి బోల్
ఇక తన్నులు నువ్వైతే చెప్తున్నా నేను కాలి పిల్లి తన్నులు తింటావు.
मैं कर रहा हूँ ऐसा नहीं बात कर रहा, आता गीता दिखा के।
నీ పేరేం పేరు? ఏయ్, నీ పేరేం పేరు?
నా పేరు సన్యానా.
సన్నీ. తప్పు మీ ఓన్ ఉంది. మీ ఓన్ ఉన్నప్పుడు ఆడపిల్లకి ఇష్టం లేనప్పుడు ఎట్లా మెసేజ్ చేస్తాడు భయ్?
అరే మీ వాళ్ళు ఏం లేదా ఈడు పెద్ద రైట్ టైప్ వచ్చి ఈడు మాట్లాడుతుండా ఇప్పుడు దానికోసం మీ దగ్గరకు వచ్చి.
నువ్వు అయితే పెద్ద రాయుడు.
అరే అవు మన అరే నా తమ్ముని కోసం వచ్చినా నేను, మీరు మీ వాని కోసం వచ్చిన.
మేము కూడా తమ్ముని కోసమే వచ్చినామన్నా.
ఆడు వాళ్ళ దోస్తులు దోస్తులు ఏమన్నా చేసుకుంటారు బాయ్.
అన్నా మేము వచ్చి కొట్టలేనా?
రైట్ రైట్, నువ్వు ఎందుకు వచ్చినావు మధ్యలో? మేము వచ్చి కొట్టినా, మేము వచ్చి వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుర్రు, మేము వచ్చినామా
అరే ఆ దోస్తులు మీ వాడు వచ్చి కొట్టిండు ఫస్ట్.
నీకెందుకు?
మధ్యలో?
అరే అవు బాయ్, మళ్ళీ మీ వాడు అంత కొట్లాడితే ఇప్పుడు ఈడు కూడా కొట్టేస్తాడు మళ్ళా.
మేము ఆపినాం. వాడు ఇంట్లో నుంచి కోపంతో వచ్చిండు, మేము ఆయనకి ఆపుతున్నాం, మేము కొట్లాడతలేం.
కొట్టని
అర్థమైందా? అర్థమైందా? ఏదున్నా నువ్వు సారీ చెప్పు, నువ్వు కూడా సారీ చెప్పు, కథం అవుతుంది.
నేను చెప్పానా?
సారీ చెప్పమని సారీ చెప్తా నేను.
చెప్పా నేను. ఆడొచ్చిండు మరి.
చేయలేకపోయేందుకు సారీ చెప్తా?
ఆడు ఎందుకు చెప్తాడు?
సారీ చెప్పమను.
తన్నులు తినే షోకు మస్తుంది దానికి.
చెప్పా నాకు ఏం చెప్తున్నా మీరు?
ఆయనకు ఉట్టే ఉట్టే లేదని షోకు, ఆయనకి మామూలు షోకు లేదానికి.
మేము పోతామా రేపు?
అరే అవు బాయ్, ఆడు రెడీ ఉన్నాడు
ఊకుంటా అంటే అర్థమైతే దానికి.
సరే పో
ఏం
కొట్లాడనీకి రేపు.
రెడీ కదన్నా?
సంధాయిస్తావు ఆయనకి?
సరే రేపు మాట్లాడదాం, మాట్లాడదాం.
ఆడు సంధాయిస్తే సంధాయిస్తట్టు ఉంటాడు.
అరే గమనం రా బెట్లే.
ఫోన్ కా. ఏ నడురా బాయ్,
రేపు ఆడ అరే రింగ్ లో చూపించుకోరా భయ్.
ఎక్కువ నువ్వు ఎక్కువ
అంత నువ్వు మాట్లాడుతున్నావు కూడా.
అరే రింగ్ లో చూపించుకోరా.
పోనీ రా బాయ్, నడు నడు నడు.
లేని పంచాయతీలన్నీ ఎక్కించుకుంటున్నాను ప్రేమించ.
ఆయనకి బాగా రాని గుర్తుపోతుంది.
అరే అన్నా అవన్నీ వద్దానా మాటలు.
వాళ్ళు కూడా నా చూద్దాం.
మరి ఏం
మాటలు వద్దు అంటే అట్లా మాట్లాడుతాడు మన వాడు
ఏం మాట్లాడినామన్నా మీకు?
అరే సారీ
కొట్లాడు.
ఏం మాట్లాడినాం?
చెప్తాను వాడు చెప్తా అంటే మళ్ళీ ఈయన ఎందుకు చెప్పాడు సారీ?
ఏం గుద్దా గుద్దా అని మాట్లాడుతుంది మరి.
అరే కొట్లాడుతా అంటుండు బాయ్, కొట్లాడుతా అంటుండు.
ఏ అంత షోకు ఉందా కొట్లాడేది?
बुढ़ा रे तो फिर देखेंगे वो तो गार्ड.
మస్తు ఉంది.
బులావ్ బులావ్
हाँ फिर क्या बोल रहे फिर?
పోరు, ఓరు పిలుస్తారు వీళ్ళు, పోరు.
చూస్తా అన్నా సరే మళ్ళీ రేపు వస్తాం భయ.
పో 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 పో.
పో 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 అన్న సరే.
మా ఇల్లు ఏడుంది ఒకసారి కనుక్కో, వానికి తెలుసు అనుకుంటా పోరోనికి.
అందరికి తెలుసు,
అరే నేను ఏడుంటా తెలుసుగా, ఆడికి తీసుకురా పో, లేకపోతే నేనే వస్తా, నాకు ఫోన్ చేయి, నా నంబర్ తీసుకో.
అందరికి తెలుసు.
రైట్ చలో ఓరి మళ్ళీ మీరు కూడా ఓరి, మీరు వచ్చిర్రు కదా,
సరే పోర్రి, చలో మీరు పోర్రి, మేమెందుకు పోవాలా, మేమెందుకు పోవాలా?
మంచిగా మంచిగా మాట్లాడి సంధాయిద్దామంటే వాళ్ళకి తన్నులు తినే షోక్ బాగుంది.
మీరు వచ్చిర్రు కదా, తీసుకొని వచ్చారు లడ్డూలు గిడ్డూలు తీసుకొని వచ్చారు.
నడు
నడు మీరే ఓరి,
నడు, ఇది సెట్ కాదు ఇది.
నడు పోని నడు.
నడు వెళ్ళిపోతారు వాళ్ళే ఖాళీ టైరో తుమ్లా చల్ జాతుల్లో.
తీ బండిది, ఇవన్నీ సెట్ కావు.
అయ్యో పెద్ద చేయాలనుకుంటే పెద్ద చేయొచ్చు, అర్థమైందా? వీళ్ళు వెళ్ళిపోతారు వాళ్ళు వెళ్ళిపోతారు అంటే ఏం గాజులు వేసుకొని పెద్ద పెద్ద ఇగో బీపీ మనిషికి ఒక పేషెన్సీ ఉంటుంది. ఆ పేషెన్సీ
వాళ్ళు దింగుదాం. అది ఏమంటారు మరి? గుద్ద వాళ్ళు దింగుదాం మరి.
నువ్వు మళ్ళీ కొట్లాడతాను ఎందుకు అంటున్నావు? వాడు సారీ చెప్తా అంటున్నా, వాడు సారీ చెప్తా అంటున్నా, నువ్వు కూడా
గుద్ద ఎందుకు చెప్తాడన్నా?
ఆయన
సారీ చెప్పు.
నేను చెప్పా కదా, నేను చెప్పా, నేను చెప్పా
సారీ చెప్పమని నేను చెప్పేస్తా.
చెప్పు పో.
మరి.
అరే మీది ఏమున్నా కొట్లాట బయట
రైట్
చూద్దాం.
కూర్చుకోరు.
రైట్.
కోరు.